హాయ్ ఎల్గూ నమస్కార నేను నోడ్తాయి భవని కిచెన్సింద ఇవత్ నన్ను తోడతాయి రెసిపీస్సు ఎగ్ రైస్ ఎగ్ రైస్ తానే ఇష్ట ఆగల్ ఎల్గూ ఇష్టనే సండే మార్నింగ్ అది ఫస్ట్ నేను మాదే ఎగ్ రైస్ తుంబ ఇష్ట ఆగోంత తుంబేగ అంత ఆగో అంత రెసిపీ ఇదకే మొదలకి బెగిరదు ఒల్కరిందైదు మొట్టె స్వల్ప ఎణి శుంఠి బి పేస్టు ఈరుసెణికాయ క్యాప్సికమ్ తగం ಮತ್ತು ಸ್ವಲ್ಪ ಟೊಮೆಟೊ ಕೊತ್ತಂಬರಿ ಪುದೀನ ಕ್ಯಾಪ್ಸಿಕಮ್ ಏನಕ್ಕೆ ಅಂದರೆ ಕ್ಯಾಪ್ಸಿಕಮ್ ಹಾಕೋದ್ರಿಂದ ರೈಸ್ ತುಂಬ ಟೇಸ್ಟಾಗಿರುತ್ತೆ ಸೊ ಅದಕ್ಕೆ ಕ್ಯಾಪ್ಸಿಕಮ್ನ ನಾನು ಯೂಸ್ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ ಮೊದಲಿಗೆ ಬಾಂಡ್ಲಿ ಇಟ್ಕೊಂಡು ಬಾಣಲೆ ಬಿಸಿಯಾಗಿದ್ದ ನಂತರ ಎಣ್ಣೆ ಎಣ್ಣೆ ಕಾದಿದ ನಂತರ ಸ್ವಲ್ಪ ಒಂದು ಎರಡು ಈರುಳ್ಳಿನ ಫ್ರೈ ಮಾಡ್ಕೋಬೇಕು ಈರುಳ್ಳಿ ಫ್ರೈ ಆಗಿದ ನಂತರ ಖಾರಕ್ಕೆ ಎಷ್ಟು ಬೇಕೋ ಅಷ್ಟು ಹಸಿಮೆಣ್ಸಿನ್ಕಾಯಿ ಮತ್ತು ಕ್ಯಾಪ್ಸಿಕಮ್ క్యాప్సికమ్ హాక్రం ఎగ్రేసు తుంబె ఫ్రెండ్స్ ఒంసరి నీవు ట్రై మి ఆ స్ప్రింగ్ ఆనియన్ హాక్రె ఇం చనగితే బట్ నగ సో క్యాప్సికమ్ హాకీ స్వల్ప టమెటో టమెటో బందంతర నూ మొట్టెగ్న ఈ థర ఒడ్కూ అది హాకం స్వల్ప పెప్పర్ పౌడరు పెప్పర్ పౌడర్ హాక్రింద మొట్ట స్మెల్ అది తడితే తుమ టేస్ట్గా అర్ధ టీ స్పూన్ గరం మసాలా ఒక అర్ధ స్పూను చికన్ మసాలా రుచికి ఎు బో అసప్ప ఫ్రై మాకు కొత్మీరి పుదీనా హో సో నే జాస్తి ఇద ఫ్రై మాత్రె అది నమే మొట్టెదు పీస్ సిగల సో నోడ నాము ఇద ఫ్రై మాకు ఈ ఫ్రై మాత్ర నాముకొండ అన్న ఏనయ్యో అదన ఇకి హాకం మీడియం ఉరియల్ ఇం అన్న మే ఈ ఎగ్ బుజ్జి ఏనది అదన మిక్స్కొ ఇట్కే నేను జాస్తీ ఫ్రై మాట్లాడే నమే తినవగా ఈ ఎగ్ పీసస్ సిగల్ నార్మల్గా తిన్నో థరత్ సో అన్న హు చీ ఫ్రై మాకు తుంద చన సండే మార్నింగ్ ఎల్ ఇష్టపడవంత రెసిపీ అంతే హోదు ఎగ్ రైసు క్విక్కువంత్ మన ఏని ಆದ್ದರಿಂದ ನಾವು ಮಾಡ್ಬೋದು ಹೆಗ್ ಹೆಗ್ಗೊಂದು ಸಾಕು ಅದು ಆಗಿಬಿಡುತ್ತೆ ಫ್ರೆಂಡ್ಸ್ ನಿಮಗೆಲ್ಲರಿಗೂ ಎಗ್ ರೈಸ್ ಅಂದರೆ ಇಷ್ಟ ಅಂತ ಅಂದ್ಕೊಂಡಿದ್ದೀನಿ ನಾನು ತೋಡ್ಸಿ ತೋರಿಸುವಂತಹ ರೆಸಿಪಿ ಇಷ್ಟ ಆದರೆ ನೀವು ಮನೇಲಿ ಟ್ರೈ ಮಾಡಿ ರುಚಿ ನೋಡಿ ನನ್ನ ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆದರೆ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿಕೊಳ್ಳಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಥ್ಯಾಂಕ್ ಯು